జ్ఞానాపురం నలభై ఒకటవ వార్డులో స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ పుట్టినరోజు వేడుకలు ముందస్తుగా స్థానిక నేత కర్రి భానోజీరావు, ఉత్తరిలో ఆంథోనీ శేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అభిమానులకు అభివాదం చేస్తూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ మొదటి విజయంతోనే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నాటుకుపోయిందని, వార్డు సమస్యల నుంచి నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యపై ఉక్కుపాదం మోపామని అన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం శరవేగంగా ముందుకు సాగుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. వార్డులో ప్రజల అభిమానం పొందినందుకు వార్డులో ఉన్న ప్రజలకు ఎంతో రుణపడి ఉంటానని ఎమ్మెల్యే తెలిపారు. వార్డులో ముందుగా తన జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉందని కొనియాడారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని, ప్రతి పేదవాడి గడప వద్దకు కూటమి ప్రభుత్వం వస్తుందని తెలిపారు.
ఆయన నిజాయితీ ఎంతో నిజాయితీగా నాయకుడు. ఈ సంవత్సర కాలంలో ఆయన ఆయనతో గడిచిన ప్రయాణంలో ఆయన్ని చూసిన అతి తక్కువ మంది నాయకుల్లో నేను మా పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూశానో అదేవిధంగా మా వంశీ గారు కూడా అదే నిజాయితీ గల నాయకుడు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ సమస్యల కోసం నిత్యం పోరాడుతూ అన్ని వార్డులు షిప్పింగ్ హార్బర్ దగ్గర నుంచి జ్ఞానపురం దాకా అన్ని వార్డులు ఏ సమస్య ఉన్నా వంశీ గారు ప్రత్యేక శ్రద్ధతో ప్రతిరోజు దాన్ని దినచర్య ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు విశాఖ జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ, అలాగే గడిచిన ఈ ఆరు నెలల్లోని అతను ఎన్నో మంచి కార్యక్రమం చేసి మా అధినాయక మన్ననలు పొంది ఆయనకి రాబోయే రోజుల్లో మంత్రిగా కూడా రావాలని నేను కోరుకుంటున్నాను.
దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలు అనేది మా నలభై ఒకటో వార్డులో జరగడం జరుగుతుందండి. మా కూటమి ఎమ్మెల్యే గారికి ఏ విధంగా అయితే మెజారిటీ ఇచ్చి గెలిపించామో ఆయన కూడా అదే విధంగా నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉండు అన్ని కార్యక్రమాలని ఎప్పుడు ఏ కావాలన్నా ఏ క్షణంలోనైనా ఫలానాది మాకు కావాలని అనేటప్పటికీ అందుబాటులో ఉంటున్న నాయకులుగా ఆయన గుర్తింపబడ్డారండి.
కూడా కూటమిలో ఉన్న సభ్యులు అందరం కూడా కలిసి ఒక యూనిటీగా వంశీ గారి జన్మదినాన్ని ముందుగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం.
మేరకు ఇక్కడ వచ్చిన కూటమి నాయకులందరికీ అతను పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నట్టుకు ఈ రోజు వచ్చారు అందరూ. ఇలాంటి పుట్టినరోజులు అతను ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ ఇంకా భవిష్యత్తులో మంచి పదవులు పొందాలని కూటమి నాయకుల తరపున మేము కోరుకుంటున్నాం.